హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొగల్తూరులో చిన్న కోట మీకు చూపిస్తున్నాం. ప్రజెంట్ వచ్చేదైతే శిథిలావస్థలో ఉందండి. ఈ యొక్క కోట ఎలా ఉందని మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాం, చూడండి ఫ్రెండ్స్. అయితే పాత పడిపోయింది, సగం పడిపోయింది, ఉన్నదాన్ని మీకు చూపిస్తాం. అది ఎలా ఉందంటే శిథిలావస్థలో ఉంది. చూసారా, పూర్వం కృష్ణరాజు గారి చెందిందంటండి ఇది. అయితే శిథిలావస్థలో ఉంది. ఇది ఎలా ఉందో చూపిస్తాను.
వీడియో ఆన్ చేయకోకుండా వీడియో తీసుకొచ్చాను చూడు నేను.
చూసారండి, ఓల్డ్ is కోట అంటే ప్రజెంట్ ఎవరు వర్క్ చేసుకున్నారు ఇందులో. ఇదంతా కూడా కర్రల బోటు పెట్టారు, పైన శిథిలావస్థలో ఉందని.
వాడికి అయిపోయింది పెద్ద ఈజీ.
ఈ కోట వచ్చి ప్రజెంట్ అయితే ఎవరు వాడలేదు దీన్ని, వేరే వాళ్ళు వర్క్లు చేసుకుంటూ వస్తుంది, దీనిలో పెట్టారు. ప్రజెంట్ అయితే ఇలా ఉందండి. ఇది కింద మెట్లు, అన్ని గోడలు కట్టి నాసు కట్టేసి ఉన్నాయి.
1936.
ప్రజెంట్ ఇదంతా ఇలా తుప్పల కింద ఉందండి చూడటానికి కోట.
ఎవరు వచ్చినా బయట.
నేను ఇప్పుడు పైకి వెళ్తాకే
ప్రజెంట్ ఇదైతే పైకి వెళ్తే దారి లేదండి. ఈ కోట కిందనే తీసుకొని వెళ్ళిపోతున్నాం మనం. చుట్టూ అయితే డొంకలు ఉన్నాయి. ప్రజెంట్ వీళ్ళు ఎవరు వర్క్ చేసుకుంటున్నారు, పాములు ఉన్నాయంటే పైకి వెళ్ళకండి, అంత సేఫ్ కాదన్నారు. సరే అని ఇక్కడి నుంచే తీసుకుంటున్నాం. ఈ కోట ఇది కూడా మన కృష్ణరాజు గారు ప్రభాస్ గారు చెందిందంటండి.
ఫోటో తీస్తాను.
ఇదిగోండి ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది. అదిగోండి ప్రజెంట్ వచ్చి చూసారుగా, ఇదండి కృష్ణరాజు గారి చిన్న కోట. బ్యాక్ అయితే ఇలా ఉందండి. ఇది చాలా భయంకరంగా ఉంది. వెనకాల కూడా ఇదిగోండి మొత్తం అంతా తుప్పలు తుప్పలుగా ఉన్నాయి. వాళ్ళు నిజంగా చెప్పింది కరెక్టే, మనం వెళ్ళినా కూడా ఏదైనా పోవాలని అడ్డుపడ్డా ఇబ్బంది పడాలి. అందుకని ఇక్కడ నేను తీస్తున్నాం అండి. చిన్న కోట ఇది, పెద్ద కోట అయితే ఇంకెదరు ఉంది, అది కూడా అప్లోడ్ చేసి చూపిస్తాం మీకు. చూస్తూనే ఉండండి. ఇలాంటి పురాతన ప్లేసులు చూపించాలని చాలా దూరం ప్రయాణం చేసి మీ కొరకు రావడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఎప్పుడో రాజుల కోటలు అలాగ వదిలేశారు, ఇప్పుడైతే స్థిరాస్తులు చేరిపోయి ఉన్నాయండి. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మరిన్ని విషయాలతో మేము ముందుకు వస్తాం. మీకు తెలియని విషయాలు చెప్పాలని మా ఆలోచన.
ఎంత దారుణంగా ఉందండి చూడండి, ఎంత చాలా దారుణంగా ఉంది.
అవునండి, భయంకరమైన ఎండలో ఈ వీడియో తీస్తున్నాం బాబు.
సరే ఫ్రెండ్స్, ఈ చిన్న కోట అయితే తుప్పలు తుప్పలు మొత్తం కమ్మేసి ఉన్నాయి.